సుధీర్ ఒప్పుకుంటే ఆ పని చేయడానికి నేను రెడీ అంటున్నారట అనసూయ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి అనసూయ సుధీర్ వైపు మొగ్గు చూపుతుంది ఏంటి అని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక అనసూయ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు బుల్లితెరలతో స్టార్ట్ అయిన తన యొక్క జర్నీ, ఇండస్ట్రీ జర్నీ ఇప్పుడు వెండితెర వరకు కూడా వెళ్ళిందని చెప్పాలి. బుల్లితెరలో యాంకర్గా స్టార్ట్ చేసి తన కెరియర్ను మొదలుపెట్టిన అనసూయ ఎంతో పాపులేషన్ని సంపాదించుకుంది. ఒక స్టార్ యాంకర్గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలా యాంకర్ అవుతూ జబర్దస్త్, ఢీ జోడీలు చేస్తూ ఇప్పుడు నేరుగా వెండితెరలో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక రామ్ చరణ్తో, ఎన్టీఆర్తో వీరందరితో కూడా నటించి పెద్ద పెద్ద హీరోలతో నటిస్తూ ఉన్నారు అనసూయ. అలాంటి అనసూయ సుధీర్ విషయంలో ఇలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే అనసూయ సుధీర్ విషయానికి వస్తే బ్రదర్హుడ్ లాగా ఉంటారు. ఒక అక్క తమ్ముడు ఎలాగైతే ఉంటారో అలా ఉంటారు వారిద్దరు. అలాంటి వాళ్ళను మరి సోషల్ మీడియా మొత్తం వేరే వేరేగా మాట్లాడడంతో చాలా ఫీల్ అయిపోయిందట. అలా కాదు, నేను సుధీర్ ఒకవేళ నన్ను అక్కగా ఫీల్ అయితే నేను రాఖీ కూడా కట్టడానికి సిద్ధం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అనసూయ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.